శుభం భూయాత్. తృతీయ స్థానంలో కేతు అంటే ఒకటి భాతృస్థానం అంటాం, రెండవది the more dynamic అంటే డైనమిక్ ప్లేస్, అంటే మోర్ డైనమిక్ మోర్ సక్సెస్ అని చెప్తుంటారు. మోర్ డైనమిక్ మోర్ సక్సెస్ అంటే దైర్యే సాహసే లక్ష్మి. ఇక లక్ష్మి అంటే విశ్వాన్ని మనం జయించినంత పని. ఎవరైతే ధైర్యం చేస్తారో, ఎవరు సాహసంగా ముందుకెళ్తారో వారు విశ్వాన్ని జయించే మహాలక్ష్మి. అంటే ధైర్య సాహస లక్ష్మి అని మన తెలుగువాడు అంటారు. కానీ ధైర్యం సాహసంతో ఎవరైతే ముందుకెళ్తారో the most successful పర్సన్గా వెళ్తూ మోక్షాన్ని చూపిస్తారు. అంటే వాడు ట్రెండ్ ఎలా సృష్టిస్తాడంటే తొమ్మిది నెలలలోని ఒక కొత్త సంస్థను పెట్టి తెలుగుదేశం పార్టీ పెట్టి చీఫ్ మినిస్టర్గా అయిపోతే ఒక ధైర్యం సాహసంగా ఎవడేమని అనుకోనండి, ఎవరెన్ని కామెంట్స్ చేయండి, ఎవరెన్ని తిట్టుకోండి, నాకు సంబంధం లేదు, నా ప్రజలు, నా అన్నదమ్ములు, నా వాళ్ళు, నా రాష్ట్రం బాగుపడాలి, మన దేశం అనేదిలో మన రాష్ట్రాన్ని గుర్తించాలి అనే ఒక తత్వంతో రామారావు గారు ఏ విధంగా ధైర్య సాహస లక్ష్మిగా ముందుకెళ్ళారో తొమ్మిది నెలల్లో ఒక విశ్వానికి ఒక మార్పు, ఒక ట్రెండ్ ఎలా సెట్ చేయగలిగారో దానికి ప్యూర్లీ కారణం అంటే ది కేతు యొక్క ప్రభావం కొంత ఉందని చెప్తామాట. The more dynamic more సక్సెస్గా వెళ్ళే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో you take వరల్డ్లో తీసుకోండి, అబ్రహం లింకన్ తీసుకోండి, బిల్ క్లింటన్ తీసుకోండి, లేకపోతే మీరు అన్నప్పుడు మొండిగా ముందుకెళ్తున్న హిట్లర్ లాంటి వాళ్ళని తీసుకోండి, ఈరోజు మన దేశాన్ని వెళ్తున్న భారతదేశాన్ని వెళ్తున్న మోడీ గారిని తీసుకోండి, వీళ్ళందరూ అంటే the more dynamic more సక్సెస్గా ముందుకెళ్తున్నారు. నేను నిర్ణయం తీసుకుంటే దానికోసం ప్రాణాలను ఇస్తాననే రకంగా చాలామంది కనబడుతుంటారు. ఆ నిర్ణయమే ప్రజల్లో మార్పు తీసుకుని వస్తుందని చెప్తారు. అలా తీసుకుని వస్తూ ఆ నిర్ణయం వల్ల మోక్షాన్ని పొందుతారు. అంటే ఇంతమంది జీవితాలను బాగు చేస్తారు చాలామంది. ఆ మార్పు చేయడమే ఒక మోక్ష మార్గం అన్నమాట. అంటే నిన్ను నువ్వు బాగు చేసుకోవడం కాదు, నీ వ్యవస్థను మార్చ మార్చడానికి నువ్వు చేసే ప్రయత్నం ఉంటుంది చూసారా. నా ప్రజల్లో నువ్వు చేసే రాజకీయ నాయకులు ఎవరైతే అలా ఉంటారో అక్కడ మనకు మోక్షం అనేది కనబడుతుందన్నమాట. అలా మోక్షాన్ని పొందడానికి ఎప్పుడైతే ప్రయత్నం చేస్తారో the great లెజెండ్గా వాళ్ళు ముందుకు వెళ్ళిపోతుందన్నమాట. అలా వెళ్ళిపోతున్న ఝాన్సీ లక్ష్మీబాయిని మనం చూస్తుంటాం. The more dynamic more సక్సెస్గా మన భారత రాణిగా యుద్ధం చేసి తన ప్రజలను కాపాడాలి, తన వ్యవస్థను కాపాడాలని ఒక స్త్రీగా వెనకాత పిల్లవాడిని కూడా వేసుకుని యుద్ధానికి వెళ్ళి మనం యుద్ధంలో జయించిన ప్రయత్నం చేసిన మనకు స్థితి కనబడుతుంటుంది. అల్లూరి సీతారామరాజు గారు మనం చూస్తాం. నా దేశం అనుకుంటూ ముందుకెళ్తూ నాకు సంబంధం లేదు, ధైర్యంగా ముందుకెళ్దాం, ఏమైతే కొన్ని వేల గుళ్ళు ఎదుర్కొన్నా ఉన్నాయి, తుపాకులు ఉన్నాయి, నాకు సంబంధం లేదు, చెప్పాలనుకున్న మెసేజ్ ప్రజలకు చెప్పాలి, చనిపోయినా పర్వాలేదు, బట్ నేను చేయాలనుకున్న పని చేయాలి, చేసి ప్రజలకు మోక్షం ఇవ్వాలి. అంటే ఇంతమంది ప్రజలకు మోక్షం, మోక్షం అంటే కష్టం నుండి బయటికి తీయడం కోసం నేను చేసే ప్రయత్నం ఏదైతే ఉంటుందో, తన వ్యవస్థను మార్చడం చేసే ప్రయత్నం ఏదైతే, తన ఒక స్థితిని నెలకొల్పడానికి చేసే ప్రయత్నం ఏదైతే ఉంటుందో అది అక్కడ మోర్ డైనమిక్ మోర్ సక్సెస్ఫుల్గా ఒక తృతీయ స్థానంలో కేతు యొక్క ప్రభావం జరుగుతుందని చెప్తాను అనమాట. మహా అద్భుతం. కేతు మూడో ఇంట్లో ఉన్నాడంటే ఆ మనిషిని ఈజీగా గుర్తుపట్టగలుగుతాం. అటువంటి స్థితిని ఇక్కడ మోక్షం కూడా కేతు ఇస్తున్నాడని చెప్తాం. శుభం భూయాత్.
For further details, contact Astro Village Astrological Clinic, Lakeview Apartments, fourth floor, behind Delhi Public School, Chitrapuri Colony, Khajaguda, R R District, Hyderabad five lakhs eight. Phone numbers triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine seven zero triple four seven double zero one, nine seven zero triple four seven double zero two.